Hi yes, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బీహార్ ఎలక్షన్స్లో ఫ్రాడ్ జరిగింది, అందుకే ఎన్డీఏ కూటమి గెలుపు సాధించిందని చెప్పేసి చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. ప్రతిపక్షాలు కూడా రంగంలోకి దిగి ఇదే ఆరోపణలు అయితే చేయడం చూస్తున్నాం. మరి అసలు ఫ్రాడ్ జరిగిందా? ఈ ఫ్రాడ్ జరిగింది అని చెప్పే వాళ్ళ దగ్గర అసలు ఎటువంటి ప్రూఫ్స్ ఉన్నాయి జరిగిందని చెప్పడానికి? మరి దీనికి కౌంటర్గా అటువైపు నుంచి వాళ్ళేం మాట్లాడుతున్నారంటే ఫ్రాడ్ ఏం జరగలేదు, పద్ధతిగానే క్లియర్గానే ఎలక్షన్ జరిగాయని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ ఉన్నాయి? సో ఏం జరిగింది ఈ బీహార్ ఎలక్షన్స్లో సార్?
ఇక బీహార్ ఎలక్షన్లో ఎవరు ఊహించని ఒక రిజల్ట్ వచ్చింది. అంటే ప్రీపోల్ సర్వేలు ఏవి కూడా ఈ స్థాయిలో ఎన్డీఏ గెలుస్తుందని చెప్పలేదు. మెజార్టీ సర్వేలు, ప్రీపోల్ సర్వేలు ఎన్డీఏ ఓడిపోతుందని చెప్పారు. నాకు పర్సనల్గా కొంతమంది అక్కడికి వెళ్ళి విజిట్ చేసిన వాళ్ళు నాతో మాట్లాడారు. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే జనంలో బాగా వ్యతిరేకత ఉంది సార్ నితీష్ ప్రభుత్వానికి, సో ఈసారి ఖచ్చితంగా తేజస్వి యాదవ్ సీఎం అవుతాడు, మేము కండక్ట్ చేసిన సర్వేలో తేజస్వి యాదవ్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు సీఎంగా అనేది చాలామంది చెప్పారు. అయితే ఎగ్జిట్ పోల్స్ అన్నీ దాదాపు మనమే చెప్పుకున్నాం, ఏడెనిమిది ఎగ్జిట్ పోల్స్ క్లియర్గా ఎన్డీఏనే అధికారంలోకి వస్తుంది, అది కూడా కంఫర్టబుల్ మెజారిటీతో వస్తుందని ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. అయితే ఎగ్జిట్ పోల్స్ ఇవి కూడా ఇప్పుడు వచ్చిన ఫిగర్కి దగ్గరగా కూడా ఏవి చెప్పలేదు. కంఫర్టబుల్ మెజారిటీ వస్తుందన్నారు కానీ ఇటు ఎంజీబీ మహాగఠబంధన్ ఇంత ఘోరంగా పెర్ఫార్మెన్స్ ఇస్తుందని ఎవరు కూడా ఊహించలేదు. సో ఎందుకు ఇలా జరిగింది అన్నప్పుడు ఇది కంప్లీట్గా ఫ్రాడ్, బీహార్ ఎన్నికలు కంప్లీట్గా ఫ్రాడ్. గతంలో కూడా హర్యానాలో ఎలా ఫ్రాడ్ జరిగిందనేది రాహుల్ గాంధీ క్లియర్గా చెప్పాడు. దాదాపు రెండు ఇరవై ఐదు లక్షల ఫేక్ ఓట్లు హర్యానాలో పడ్డాయని, అందులో ఐదు లక్షలు డూప్లికేట్లు ఉన్నాయని, ఇండివిజువల్గా కూడా తొంభై మూడు వేల నూట డెబ్బై నాలుగు ఓట్లు ఎలా తారుమారైనాయో ఆయన డీటెయిల్గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశాడు. అంతకుముందు బెంగళూరులో ఒక నియోజకవర్గాన్ని తీసుకొని ఆయన డీటెయిల్గా ఎట్లా ఎట్లా ఓట్లు ఏ ఏ పద్ధతిలో జరిగాయి అనేది క్లియర్గా చెప్పాడు. ఇప్పుడు బీహార్ కూడా అదే జరిగిందంటున్నారు. దానికి వాళ్ళు చూపించే ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే, ఒకటి మొత్తం పోలైన ఓట్లు ఏడు కోట్ల నలభై రెండు లక్షలని ఈసీ ప్రకటించింది. మొత్తం ఓట్లు ఉన్నవి బీహార్లో మొత్తం ఓట్లు ఎన్ని, ఏడు కోట్ల నలభై రెండు లక్షలు ఉన్నాయనేది ఈసీ చెప్పింది. అందులో పోలైంది ఎంత, అరవై ఆరు పర్సెంట్. కా కానీ పోలైన ఓట్లు చూసుకుంటే ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు ఉన్నాయి. మొత్తం ఓట్లే ఏడు కోట్ల నలభై రెండు లక్షలు ఉంటే పోలైన ఓట్లు ఏడు కోట్ల నలభై ఐదు లక్షలు ఎలా పోలవుతాయి, అరవై ఆరు పర్సెంటే కదా అవ్వాలి అనేది ఇప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. That is number one. Number two ఏంటంటే పర్సంటేజీలు చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ కంటే జేడీయూ కంటే ఆర్జేడీకి ఎక్కువ శాతం ఓట్లు వచ్చాయి, కానీ సీట్లు తీసుకున్నప్పుడు తక్కువ వచ్చేసాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీకి కోటి ఓట్లు పడితే వాళ్ళకి వచ్చిన పర్సంటేజ్ ఎంత? ఇరవై పర్సెంట్. సీట్లు ఎన్ని? ఎనభై తొమ్మిది. అదే ఆర్జేడీకి కోటి పదిహేను లక్షలు ఓట్లు పడ్డాయి. అంటే బీజేపీ కంటే ఎక్కువ, మూడు శాతం ఎక్కువ బీజేపీ కంటే ఓట్లు. ఇరవై మూడు పర్సెంట్ ఓట్లు మొత్తం పోలైన ఓట్లలో ఇరవై మూడు శాతం ఆర్జేడీకి పడ్డాయి. కానీ వాళ్ళకి వచ్చిన సీట్లు ఎంత? ఇరవై ఐదు. అంటే ఇరవై పర్సెంట్ ఓట్లు వచ్చిన బీజేపీకి ఏమో ఎనభై తొమ్మిది సీట్లు వచ్చాయి, ఇరవై మూడు పర్సెంట్ వచ్చిన ఆర్జేడీకి ఏమో ఇరవై ఐదు సీట్లు వచ్చాయి. ఇది ఎలా సాధ్యం అనేది చెప్తున్నారు. అట్లాగే జేడీయూకి తొంభై ఆరు లక్షల ఓట్లు పడితే పంతొమ్మిది పాయింట్ రెండు ఫైవ్ ఐదు శాతం ఓట్లు పడినట్టు లెక్క. పంతొమ్మిది శాతం వచ్చిన వాళ్ళకేమో ఎనభై ఐదు వచ్చాయి, ఇరవై మూడు శాతం వచ్చిన వాళ్ళకేమో ఇరవై ఐదు వచ్చాయి. ఇది ఎలా సాధ్యం అనేది వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. అంటే క్లియర్గా వీళ్ళు మ్యానిపులేట్ చేశారు. అంటే మ్యానిపులేషను రకరకాలుగా చేశారు. ఒకటి డూప్లికేట్స్ని పెట్టడం, తర్వాత వీళ్ళకి పడే ఓట్లని ఎస్ఆర్ఐ పేరుతో, ఎస్ఆర్ఐ అంటే స్పెషల్ ఇన్ ఇంటెన్సివ్ రివిజన్ అంటారు. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో వీళ్ళు దాదాపు ఎనభై లక్షల ఓట్లు తొలగించేశారు. ముఖ్యంగా దళితులు, ఓబీసీలు వీళ్ళకి పడే ఓట్లు, ముఖ్యంగా యాదవాసు ఇలాంటి ఓట్లని తొలగించేశారు అనేది ఒక ఆరోపణ. రెండోది, డూప్లికేట్లు పెద్ద స్థాయిలో ఉన్నాయి, చనిపోయిన వాళ్ళ పేరుతో సంతకాలు ఉన్నాయి, అట్లాగే చాలా వరకు డూప్లికేట్లు ఉన్నాయి. ఈ ఫేక్ ఓట్స్ అంటారు వీటిని. ఈ ఫేక్ ఓట్స్ కూడా పద్ధతి ప్రకారం చేశారు. చాలా వాటికి ఒకే చిరునామాలో ఎక్కువ ఓట్లు పెట్టడం, ఇలాగే ఎవరెవరో వచ్చి ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఓట్లు వేయడం, ఈ ఈ మెథడ్ ఉంది. దాంతోపాటు ఈవీఎంలను కూడా కొంతవరకు ట్యాంపరింగ్ చేశారు. అంటే మూడు నాలుగు రకాలుగా ఓట్ చోరీ అనేది జరిగిందనేది ఇప్పుడు చెప్తున్నారు. దీని మీద మేము ఇన్వెస్టిగేట్ చేసి ఇంకా డీటెయిల్ ఫిగర్స్ ఎట్లా జరిగిందనేది ఒక బెంగళూరులో ఎలా చెప్పామో, తర్వాత హర్యానాలో ఎలా చెప్తాం, ఇక్కడ కూడా అలా చెప్తాం. దానికి టైం పడుతుంది, మూడు నెలల నుంచి ఆరు నెలలు వీళ్ళు రీసెర్చ్ చేసి వీళ్ళు ఇన్వెస్టిగేట్ చేయాలి కాబట్టి టైం పడుతుంది. బట్ జరిగిందైతే వాస్తవం అనేది చెప్తున్నారు. జనరల్గా ఇంకోటి వీళ్ళు చెప్పేది ఏంటంటే యాంటీ ఇన్కంబెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఏ ప్రభుత్వానికైనా. ఇన్నేళ్ళు పరిపాలనలో ఇప్పుడు ఆయన పదవసారి ముఖ్యమంత్రి కాబోతున్నాడు నితీష్ కుమార్. తొమ్మిది సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి యాంటీ ఇన్కంబెన్స్ ఉండదా? కానీ ఇక్కడ ఏంటంటే ప్రో ఇన్కమ్ ప్రో అంటే యాంటీ ఇన్కంబెన్సీ కాకుండా ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ అనేది, అంటే ప్రో గవర్నమెంట్ ఫ్యాక్టర్ అనేది ఇంత ఎక్కువగా ఎందుకు ఉంటుంది అనేది కూడా ఒక ఇది. సో ఓవరాల్గా ఏంటంటే ఇటు ప్రజల్లో వ్యతిరేకత క్లియర్గా సర్వేల్లో కనబడింది. అట్లాగే వీళ్ళ రాహుల్ గాంధీ కానీ తర్వాత తేజస్వి యాదవ్ కానీ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున స్పందన కనపడింది. ముఖ్యంగా యూత్ పెద్ద ఎత్తున వచ్చారు. మొన్న మధ్య ఆయన బర్త్డే జరిగితేనే రోజంతా కూడా దాదాపు పదిహేడు ర్యాలీలు జరిగాయి, పెద్ద ఎత్తున జనం వచ్చారు. ఆ స్థాయిలో జనం వచ్చిన ఎందుకు వస్తారు, వాళ్ళు ఓట్లు లేకుండా ఎందుకుంటారు? సో క్లియర్గా ఇది మ్యానుఫ్యాక్చర్ అంటే మొత్తం మాయ జరిగింది, ఫ్రాడ్ జరిగింది అనేది క్లియర్గా చెప్తున్నారు.
ఉమ్.
దీనికి కాంక్రీట్ ప్రూఫ్స్ కూడా మేము క్లియర్గా చెప్తామనేది వాళ్ళు చెప్తున్నారు. ఇంకొక ప్రశ్న వాళ్ళు అడిగేది ఏమంటే, అసలు ఈసీ నియామకాలనే మొత్తం మోడీ వచ్చినాక మార్చేశాడు. అంతకుముందు ఈసీ నియామకాల కమిటీలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఉండేవాళ్ళు. మోడీ వచ్చి సుప్రీంకోర్టు న్యాయమూర్తిని పక్కన పెట్టేసి ఓన్లీ మోడీ ఉంటాడు, క్యాబినెట్ మినిస్టర్ ఉంటాడు, ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు, ముగ్గురే ఉంటారు కమిటీలో. ముగ్గురులో మెజారిటీ ఇద్దరిది, ఇద్దరు ఎవరు అనుకుంటే వాళ్ళే ఉంటారు. మెజారిటీ ఆటోమేటిక్గా Modi and minister, minister Modi చెప్పినట్టు వినాలి. ఫైనల్గా మోడీ అనుకున్న వాళ్ళే ఎలక్షన్ కమిషనర్లుగా ఆ ముగ్గురు కమిషనర్లు మోడీ అనుకున్న వాళ్ళనే పెడతాడు. మరి అలా పెట్టినప్పుడు మోడీకి అనుకూలంగా ఉంటారు కదా వాళ్ళు. అంటే ఆ పద్ధతిలోనే మోడీ సిస్టమ్స్ అన్నిటినీ మోడీ మార్చేశాడు. డెమోక్రటిక్ సిస్టమ్స్గా ఉన్న వాటిని, ఒక అటానమస్ బాడీస్ అన్నిటినీ కూడా తన కంట్రోల్లో తెచ్చుకున్నాడు. సిబిఐ దగ్గర నుంచి, లెఫ్టినెంట్ గవర్నర్ల దగ్గర నుంచి, ఈవెన్ ఎలక్షన్ కమిషన్లు అన్నీ కూడా తన కంట్రోల్లో పెట్టుకొని, తనకు అనుకూలమైన వాళ్ళు పెట్టుకొని తనకు అనుకూలంగా చేస్తున్నాడు అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్.
ఉమ్.
దానికి కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, మనం పర్సంటేజ్లు అలా చూడకూడదు, యావరేజ్లో ఒక సీటుకి ఎంత పర్సంటేజ్ వచ్చింది చూడాలి. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఆర్జేడీకి ఆర్జేడీ పోటీ చేసింది ఎక్కువ సీట్లు చేయలేదు కాబట్టి ఆర్జేడీ పోటీ చేసిందే నూట నలభై మూడు సీట్లు. ఆ నూట నలభై మూడు సీట్లలో యావరేజ్లో పదహారు పర్సెంట్ మాత్రమే ఆర్జేడీకి ఒక సీటుకి పదహారు పర్సెంట్ వచ్చింది. అలా చూడాలి. బీజేపీకి ఏమో పర్ సీటుకి బీజేపీ నూట ఒక్క సీట్లు పోటీ చేస్తే దానికి ఎనభై తొమ్మిది వచ్చాయి కాబట్టి పర్ సీటుకి పంతొమ్మిది పర్సెంట్ వచ్చింది. అట్లాగే జేడీయూకి పర్ సీటుకి జేడీయూ కూడా నూట ఒక్క దాంట్లో చేసింది, జేడీయూకి పంతొమ్మిది వచ్చింది. అంటే పంతొమ్మిది పంతొమ్మిది పర్సెంట్ బీజేపీకి జేడీయూకి వచ్చాయి, ఆర్జేడీకి పదహారు పర్సెంటే వచ్చింది. కాబట్టి ఆర్ వీటన్నిటికంటే యావరేజ్లో బీజేపీకి జే జేడీయూకి ఎక్కువ వచ్చాయి కాబట్టి ఆ లెక్కలు చూడాలని వీళ్ళు చెప్తున్నారు. సో అయితే కొన్ని కాంక్రీట్ ఆరోపణలకి మాత్రం సమాధానాలు లేదు. రెండోది వీళ్ళ వాదన ఏంటంటే బీజేపీ సపోర్ట్ చేసేవాళ్ళు అట్లా అనుకుంటే వేరే లాస్ట్ టైము సొంతంగానే బీజేపీ మెజారిటీ తెచ్చుకునేది కదా, ఈ చాలా చోట్ల ఎందుకు ఓడిపోయింది, తమిళనాడులో ఎందుకు ఓడిపోయింది, లేకపోతే వెస్ట్ బెంగాల్లో ఎందుకు ఓడిపోయింది, కర్ణాటకలో ఎందుకు ఓడిపోయింది, తెలంగాణలో ఇంకా ఎక్కువ సీట్లు వచ్చాయి కదా వాళ్ళు చేయాలంటే అనేది వాళ్ళ ఆర్గ్యుమెంటు. ఏదేమైనా ఇది ప్రూఫ్ అయితే కావాల్సి ఉంది. జనరల్గా జనంలో కూడా ఈవెన్ బీజేపీని సపోర్ట్ చేసే వాళ్ళలో కూడా మా వాళ్ళు మ్యానిపులేట్ చేయగలిగారు, మోడీని ఆపే శక్తి ఏది లేదనేది అంటున్నారు. దీనికి ప్రధానంగా ఎక్కడ మార్పు జరగాలంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి ఎన్నికలు, సీసీటీవీ ఫుటేజీలు బయటికి తీసుకురావాలి, తర్వాత ఆ, ప్రతిపక్షాల డిమాండ్స్ని పరిగణలోకి తీసుకోవాలి, వీళ్ళు అడుగుతున్న వాటికి కాంక్రీట్ సమాధానాలు ఇవ్వాలి, అవేం ఇవ్వట్లేదు. అసలు ఈసీలో నియామకమే ట్రాన్స్పరెంట్గా ఉండాలి, అది మోడీ కంట్రోల్లో ఉండకూడదు. కాబట్టి.